చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మా మమ్మీ మాకు డైలీ లంచ్ బాక్స్లోకి రసమన్నం, సాంబార్ అన్నం, పెరుగన్నం అటు ఏదో ఒకటి చేయిస్తారు. దానికి సైడ్ డిష్గా ఖచ్చితంగా ఈ Potato Fry ఉండి తీరాల్సిందే. ఇది ఎంత బాగుంటుంది అంటే మేము బ్రేక్లోనే తినేసేవాళ్ళం, అంత బాగుంటుంది టేస్ట్. సో ఎలా చేయాలో చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా మన పేజ్ని ఫాలో అవ్వలేదంటే ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఏం చేయాలంటే ఈ విధంగా పొటాటో నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పొటాటోని ఈ విధంగా నీళ్ళల్లో కొంచెంసేపు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు నానబెడితే చాలు. ఎందుకంటే మీరు వెంటనే ఎటు కుకింగ్ స్టార్ట్ చేస్తారు కాబట్టి ఎక్కువ టైం నీళ్ళల్లో నానబెట్టాల్సిన అవసరం లేదు. వన్స్ కుకింగ్ స్టార్ట్ చేసే ముందు ఈ నీళ్ళంతా వడగట్టేస్తే చాలు నీట్గా. కొద్దిగా రాళ్ళు ఉప్పు యాడ్ చేసి ఇంకొకసారి బాగా కలిపేసుకోండి. అప్పుడే పొటాటోలు వచ్చి చెడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసి హీట్ మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో త్రీ స్పూన్స్ శనగ్గింజల నూనె యాడ్ చేసుకోవాలి. నూనె వేడైపోయింది. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు యాడ్ చేసి కొంచెం చిటపడలానివ్వాలి. కొంచెం చిటపడలానివ్వాలి ఇప్పుడు. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డ ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు, ఆ తర్వాత ఒక స్పూన్ కారం పొడి, కావాలంటే ఒకటిన్నర స్పూన్, మీరు ఎక్కువ కారం తింటారంటే ఒకటిన్నర స్పూన్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ ఉప్పు లేదా మీ రుచికి తగినట్లు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆ మసాలాలు మొత్తం ఉల్లగడ్డ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. సైడ్ నుంచి కలుపుకోండి, అప్పుడే ఉల్లగడ్డ ముక్కలు వచ్చి ఇరగకుండా ఉంటాయి. బాగా కలుపుకోవాలి. అంతే, బాగా కలిపేసాము. ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నూనె యాడ్ చేసుకోండి, అప్పుడే బాగా ఫ్రై అవుతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి, అప్పుడే కింద మాడిపోకుండా అడుగంటకుండా పొటాటోస్ బాగా ఫ్రై అవుతాయి. అంతే అండి, పొటాటో బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేయాలి. ఆపేసాము. ఆహా, స్మెల్ భలే వస్తుంది. ఈ Potato Fry కనుక మీరు పిల్లలకి లంచ్ బాక్స్లో వేసి ఇచ్చారంటే వాళ్ళు ఈవినింగ్ వచ్చేటప్పుడు లంచ్ బాక్స్ ఎంటీగా వస్తుంది, దానికి నేను గ్యారంటీ. సో మీరు ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ లాగా వచ్చిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే మన TejeshKitchen ఛానల్ని ఫాలో చేసుకోండి. టాటా బాబాయ్, సీ you soon.